అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మే పది. యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుము. నిర్గమకాండము ఇరవై నాలుగు ఏడు. దేవుడు అబ్రహామును పరిశోధించెను, అనగా అతనిని పరీక్షించెను. ఆదికాండము ఇరవై రెండు ఒకటి. నీవు దేవునితో స్నేహమును అనుభవించవలననిన దేవుడు పెట్టు పరీక్షలన్నిటిలో పరీక్షించబడుటకు నిన్ను నీవు రుజువుపరుచుకొనుటకు సిద్ధముగా నుండవలెను. గడియారమును తయారు చేయనప్పుడు దానిలో ఉపయోగించు లోహపు తీగను అనేక విధములైన పరీక్షల ద్వారా తీసుకొని వెళ్ళిన తర్వాతనే దానిని ఉపయోగించెదరు. ఆ విధంగానే దేవుడు భూమి మీద మన పరిచర్య ఏమో ఎరిగిన వాడై దానికి మనలను తగిన వారిగా సిద్ధపరచుట కొరకై అనేక రకములైన పరీక్షలను మన జీవితంలో అనుమతించును. విశ్వాసులముగా మనం నా జీవితంలో ఇది ఎందుకు జరిగింది, అది ఎందుకు జరిగినది అని ప్రశ్నించరాదు. దేవుని అనుమానించరాదు. దేవుని స్నేహితునిగా ఉండవలనని కోరిన ఎడల ఎంత కఠినమైనదైనను ప్రతి పరీక్ష మన జీవితంలో తప్పక అవసరమైనది. కొన్ని పరీక్షలు మిక్కిలి కఠినముగా నుండును. అప్పుడు శత్రువు నీ గత పతనములను బట్టి దేవుడు నిన్ను శిక్షించుచున్నాడని మనకు సలహా ఇచ్చుచుండును. దేవుని ఉద్దేశమును నీవు అర్థం చేసుకుని ఎడల ప్రభువు నిన్ను సంపూర్ణంగా క్షమించెనని జ్ఞాపకం చేసుకొనుము. నీవు నీ పాపములను ఒప్పుకొని దేవునితో మనుషులతో సరిచేసుకుని ఎడల దేవుడు నీ పాపములన్నీ క్షమించి వాటిని కప్పివేసి కడిగివేయును. ఆయన కృప ఆ క్షమించబడిన పాపములను మరలా త్రవ్వి బయటకు తీయదు. ఇతరులతో విషయములు సరిచేసుకుని దేవునికి విధేయుడవై నీ పశ్చాత్తాపము విషయములో, నీ ఒప్పుదల విషయములో ఆయనకు నమ్మకముగా యథార్థముగా నుండుటయే నీ పని. ఆ తర్వాత దేవుడే ఆయా పరీక్షల ద్వారా నిన్ను రుజువుపరచనిమ్ము. ప్రపంచ చరిత్రలో దేవుని పరిశుద్ధులు అనేక విధములుగా పరీక్షించబడి నమ్మకస్తులుగా రుజువుపరచబడిరి. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము చిత్తము ప్రభువా అని పలికెను. ప్రారంభంలో అతడు అంత త్వరగా జవాబిచ్చేవాడు కాడు. కానీ కొన్ని సంవత్సరములుగా దేవుని స్వరం వినుటకు సిద్ధపరచబడెను. దేవుడు మాట్లాడెను. అతడు విని వెంటనే జవాబిచ్చెను. అతడు ప్రభువా నాకు ఐదు లేక పది నిమిషముల సమయమిమ్ము అనలేదు. చాలామంది కూడికలో కానీ, మౌన ధ్యాన సమయంలో కానీ, ప్రార్థనా సమయంలో కానీ దేవుడు మాట్లాడుట విందురు. కానీ వారు ప్రభువా నాకు పది నిమిషములు సమయమిమ్ము, నా ప్రియమైన భార్యను అడిగి నీకు సరైన జవాబు ఇచ్చేదను. ఆమె చాలా మంచి భార్య, ఆమె ప్రపంచంలోనే శ్రేష్ఠురాలైన స్త్రీ. దయచేసి దేవా కొన్ని నిమిషములు ఆగుము, ఆమె అనుమతి తీసుకొని అప్పుడు వచ్చేదను అని అనెదరు.
చాలా కుయుక్తితో సాతాను అనేక మంది దేవుని సేవకులను, బోధకులను, విశ్వాసులను మోసగించెను. వారు ఒక వ్యక్తినో, ఒక స్త్రీనో, బంధువులను తమకు తమకు దేవునికి మధ్యలో తీసుకుని వచ్చెదరు. కానీ అబ్రహాము చిత్తము ప్రభువా అనెను. అనగా, ఓ దేవా, నేను సంపూర్ణముగా సిద్ధముగానున్నాను, నీవు చెప్పుము, నేను తప్పక చేయుదును. ఒకవేళ నీవు దేవుని స్వరమును స్పష్టముగా వినని ఎడల కనిపెట్టుము. ఎందుకనగా కొన్ని సందర్భములలో దేవుని చిత్తమును తెలుసుకొనుటకు ఒక నెల, రెండు నెలలు లేక ఇంకా ఎక్కువ సమయం పట్టవచ్చును. కానీ దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడి ఆజ్ఞాపించిన ఎడల నీవు వెంటనే ఇదిగో నేను సిద్ధముగానున్నాను అని పలకవలెను. Praise the Lord.